జై వాసవి. JAGTIAL జిల్లా ఆర్యవైశ్య విద్యా కుటుంబాలకు
కార్యక్రమానికి సుసంపన్నం చేసిన చిరంజీవి భువనగిరి అక్షరకు ఈ కార్యక్రమం ద్వారా యజ్ఞాలకు అధిపతి అయినటువంటి చిరంజీవి భువనగిరి అక్షరకు ప్రోగ్రాం కన్వీనర్ శ్రీమాన్ మైలారపు రాంబాబు గారు ప్రత్యేక సంపత్స్వరూపాం జ్యోతిర్మయాంగీం జ్ఞానాచామనసా నందదాత్రి ఐశ్వర్య సందాయి కాయేన వాచా మనసా. మాత ప్రార్థనా గీతం, శ్రీమతి రాజమాత గీతం మరియు.
ఇచ్చిన లిస్టు ప్రకారం ఆర్డర్లో పైకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మొదట గెస్టులను పైకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది ఆనర్ చేయడానికి. So let me call upon program creator and Sri Vasavi Trust founder chairman Pabba Srinivas garu. Please join with us, sir. And program convener, I would like to invite Mylarapu Rambabu garu, program committee convener, please join with us, sir. And special chief guest, I would like to invite Bursa Srinivas garu and Bursa Suresh garu, Chetla Chandrasekhar garu, Sheela Srinivas garu, Kotha Sudheer garu, Alladi Praveen garu, Rajeshwari Srinivas garu, Jakku Ravinder garu. Please join with us, sir. And at the same time, I would like to invite Shrimati Tuva Lavanya garu and Aitha Anitha garu and Pippari Anitha garu, Karthik garu, Kotha Sunil garu, Peddi Srinivas garu, Katkuri Santosh Kumar garu, Budike Srikanth garu, Elagandula Ajay Kumar garu.
కూడా JAGTIAL జిల్లాలో నివాసం ఉండి కానీ లేకపోతే చదువుకొని కానీ అత్యధికమైన మార్కులు సాధించిన వెబ్సైట్లో కానీ, ఇంటర్ సెకండ్ ఇయర్లో కానీ, ఫస్ట్ ఇయర్లో కానీ, ఎస్ఎస్సిలో కానీ అత్యుత్తమ విద్యార్థులను అత్యుత్తమ విద్యార్థులను సన్మానించుకోవాలనే కోణంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఉత్తమ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అలాగే ఉత్తమ విద్యార్థులను వారి తల్లిదండ్రులను ఆశీర్వదించడానికి, బ్లెస్ చేయడానికి విచ్చేసిన జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైతే ఒక ఆరు సంవత్సరాల క్రితం కొంతమంది సలహా సూచనలతో శ్రీ వాసవి ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. మొట్టమొదట కరోనాకు ముందు శతగురువుల సన్మానం అనే కార్యక్రమం ద్వారా వాసవి ట్రస్ట్ మార్కెట్లోకి వచ్చింది. అప్పుడు ఒక JAGTIAL జిల్లాలో సంచలనంగా ఒక వెయ్యి మందితో ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వెను తిరిగేది లేకుండా ప్రతి సంవత్సరం ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జిల్లాలోనే ఒక తలమానిక.
అతి ఘోరమైన విషయం అయితే అంతకన్నా ఇంకా ఘోరమైన విషయం, మెడికోలు హాస్టల్లో ఉండి భోజనం చేస్తున్న సమయంలో ఆ విమానం వారిపై కూలిపోవడం ద్వారా వారంతా మరణించడం నిజంగా మానవాళి చరిత్రలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటనగా, అందు నుండి భగవంతుని కృపాకటాక్షంతో ఒక్కరు మాత్రము బయటకు, భగవంతుని కృపనేమో ఇస్కాన్ సభ్యుడు ఆయన ఒక్కరు మాత్రం బయటపడి భగవద్గీత యుక్తంగా బయటపడి నడుచుకుంటా అంబులెన్స్ వరకు వెళ్ళడం అనేది నిజంగా భగవంతుని దయ ఉంటేనే ఈ క్షణం మనది, ఇంకొక క్షణం ఏమవుతుందో తెలియనటువంటి ఘోర దుర్మరణం. మరి వారికి అందరికీ కూడా మనం ప్రగాఢమైన సంతాపం తెలపడానికి దయచేసి అందరూ లేచి నిల్చొని స్వర్గస్థులైన వారందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలుపుతూ వారి యొక్క ఆత్మలకు శాంతి చేకూర్చాలని భగవన్ నామంతో ఓంకారంతో ప్రారంభించుకొని ఓంకారంతో ముగించుకుందాం. ఒక రెండు నిమిషాలు దయచేసి అందరూ లేచి నిల్చోవలసిందిగా ప్రార్థి.
Telangana Telugu Navashakti Sanjana Kattam Sanjana daughter of Harish and Jyothi ఎనిమిది తొందరగా వేదిక పైకి రావాలి.
Son of Lachaiah, nine double four triple zero eight four one nine.
శ్రీనివాస్ శ్రావణి. అలాగే నాలుగు వందల అరవై ఐదు మార్కులతో అత్యుత్తమ ఇక్షిత
యువరాజు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. గిరి కిరణ్ గారు.
Venkatesham Govindapalle, cell number double nine eight double five six nine one six two, C H Venkatesham గారు. అలాగే Rambazaar Jagtial, cell number nine two four nine seven triple two five two, జిల్లా ఆర్యన్ ఉన్నాయి. ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇద్దాం. మొదటగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎనిమిది వందల యాభై తొమ్మిది మార్కులు సన్నా మల్లికార్జున్ స్వప్న దంపతులు, వీరిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. లక్కీ డ్రా గారు అనంతర
Please join with us. And వేదిక, ఎందుకంటే మీరు పిల్లలకి వాళ్ళ ఫెలిసిటేట్ ఫెలిసిటేషన్ చేస్తున్నారు. ఒక Mallikarjuna and Sirisha, Konduri Srivalli, daughter of Praveen Jyothi.
Sai Sridhar Kumar గారు వేదికపైకి రావాల్సిందిగా ఎంపీసీ సెకండ్ ఇయర్లో అత్యంత
శ్రీనివాస్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కిరణ్ కొత్తూరి ముక్క వేణుగోపాల్ గారు, కొత్తూరి గంగాధర్ గారు, ఇంకా మీరు రండి. ఇంకా అభినందిద్దాం. కరెంట మధుకర్ గారు, please join with us sir. Second topper in Excellent. Then Mohit Kumar, son of and Surya, third ranker, Ragala Mohit Kumar. He got uh, two thousand eight hundred six.
గారు, కాసం రాజశేఖర్ గారు, చెట్ల పవన్ గారు, మహిళా సత్యనారాయణ గారు, ముగ్గురు ఎవరైతే ఉన్నారో దయచేసి గెస్టులందరూ
తొమ్మిది సంవత్సరాల క్రితం తన యొక్క ఫాదర్ చనిపోయారు హార్ట్ తోటి, తొమ్మిది సంవత్సరాల క్రితం. అప్పటి నుండి తన పక్కకు ఉన్నటువంటి చంద్రశేఖర్, పోతమాల చంద్రశేఖర్ అని చిన్నప్పటి నుండి తన బాధ్యతను తీసుకున్నాడు. ఆ పదో
అత్యుత్తమ ప్రతిభ కన కనబడ్డ చిరంజీవి రేణుకుంట శివమణి సన్నా సంతోష్ కుమార్ జవాజీ శ్రీజిత్ తొమ్మిది వందల యాభై ఐదు మార్కులతో మార్కులతో అత్యుత్తమ ప్రతిభ తొమ్మిది వందల ముప్పై ఐదు మార్కులతో అత్యుత్తమ ప్రతిభ నాలుగు మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన గీత సన్నా శివకుమార్ మంజుల. అలాగే లక్కీ డ్రా విజేత దొంతుల రాఘవి.
Dasala Varsha Manohar and Nagalakshmi. So
పూర్తవుతుంది. అనంతరం మరి మళ్ళీ ఐదు డాక్టర్ ఆఫ్ పుడికి శ్రీ కార్యక్రమంలో పాల్గొ పాల్గొ
రావాల్సిన అల్లాడి సతీష్, అల్లాడి మురళీధర్ గారు, గౌరెడ్డి సతీష్ గారు, పెద్ది శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. పోతమాల ప్రవీణ్
Praveen and Radhika and Radhika. He has got nine eighty-five marks. Please join with us. Rana Pratap and Sarita and Sarita, she got nine hundred eighty-four. Srimati Jonnala Samata and Rachakonda Pranitha garu. Please and Rachakonda Pranitha garu. వేదికపై ఉన్నాం. శ్రీనివాస్ వాళ్ళ అబ్బాయికి ఫెలిసిటేషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. దుబ్బరాజు గారు, బుర్స శ్రీనాథ్ గారు, పోచమ్మల ప్రతి సన్ శ్రీనివాస్ అండ్ సరళ ఫెలిసిటేషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇంకా విఐపీస్, డిగ్నిటరీస్ వేదిక కింద ఉన్న వారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
లక్కీ డ్రా విజేత పోచమల్లు పోచమల్లు నాలుగు వందల అరవై రెండు మార్కులతో వచ్చిన Renukunta Jayasiddham, father and mother Sridhar Indira గారు, వీరంతా దయచేసి వేదికపైకి మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన Devasetti Sahasra, father and mother Rajender, Manasa, mother Srinivas Archana.
భాగంగా ప్రోత్సాహక బహుమతులు చిన్న డ్రా ద్వారా తీయడం జరుగుతుంది. ఒక డ్రాని మన కుందూరు రజనీకాంత్ ఒకసారి బ్రావో చిట్టి తీయాల్సిందిగా కోరుతున్నాం. కుందూరు రజనీకాంత్ పేర్లను పిలవడం జరుగుతుంది. దయచేసి పిలిచిన వారు మాత్రం.
కొంజాల లింగ గారు ఉన్నారండి. వీరికి బహుమానాన్ని అందించవలసిందిగా కూటూరు అశోక్ బాబు గారిని కోరుతున్నాను. ప్రతిభా పురస్కార్ కార్యక్రమాన్ని అంతా తానే నడిపిస్తున్నటువంటి పబ్బ శ్రీనివాస్ గారి తనయుడు పబ్బ తనీష్ వీరిని
అశోక్ బాబు గారు, కర్నూలు సంతోష్ గారు, గౌరిశెట్టి సతీష్ గారు, పుత్తూరు ఈశ్వర్ గారు, కాకం రాజశేఖర్ గారు.